హాయ్ అండి, welcome back to artastic housewife. So ఈరోజు వీడియో వచ్చేసి సున్నుండలండి. బట్ సున్నుండల్లో కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను నేను. ఎలా చేస్తున్నాను అండ్ పిండి మిల్లుకి వెళ్ళి పిండి పట్టించుకునే బాధ లేకుండా ఇంట్లోనే పిండి ఎలా చేసుకోవచ్చు and at the same time laddu ఎలా కట్టాలి, ఇలాంటివి నేను మీకు టిప్స్ చెప్తూ వీడియో అంతా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి. సో ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ నేను ఒక టూ కప్స్ మినప్పప్పు గుండు తీసుకుంటున్నానండి. గుండు మినప్పప్పు ఒక రెండు కప్పులు బాగా ఫ్రై చేయాలండి. ఇలా ఇప్పుడు మనకి వైట్గా ఉన్న ఈ పప్పు కాస్త మనకి రెడ్డిష్ కలర్లోకి వచ్చేయాలి. సో సిమ్లో పెట్టేసి ఫ్రై చేయండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కలర్ వచ్చేస్తుంది, బట్ ఫ్రై అవ్వదు. సో దానికోసమని సిమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయింది, బట్ ఇంకొంచెం రావాలండి. ఇంకొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండండి. అండ్ హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వదిలేసి వెళ్ళొద్దు, మాడిపోతాయి. సో ఇలా కలుపుతూ ఉండాలండి నాన్ స్టాప్గా. ఇలా కలుపుతూ ఉంటే మనకి మంచి రెడ్డిష్ కలర్లోకి వచ్చేస్తాయి అండ్ మనకి మంచి స్మెల్ కూడా వస్తుంది, అంటే మినప్పప్పు ఫ్రై అయిన స్మెల్. సో ఆ ఫ్రై ఆ స్మెల్ మనకు తెలిసిపోతుందండి. సో అంతవరకు ఫ్రై చేస్తూనే ఉండండి. సో ఇప్పుడు చూసారు కదా, మొత్తం మంచి రెడ్డిష్ కలర్లోకి వచ్చేసాయి. సో ఈ మాత్రం సరిపోతుందండి. ఇంకా రెడ్గా ఫ్రై చేసుకుంటా అన్న చేసుకోవచ్చండి, అది మీ ఇష్టము. సో ఇంకా రెడ్గా ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే మీకు laddu అనేది బాగా బ్రౌన్ కలర్లోకి వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు మనం మినప్పప్పు ఎంత బ్రౌన్గా ఫ్రై చేస్తే మీకు laddu అంత బ్రౌన్గా వస్తుంది. సో ఎక్కువ బ్రౌన్ అవసరం లేదు మనకు అనుకునే వాళ్ళు ఇక్కడికి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. సో ఎక్కువ బ్రౌన్ అవ్వాలి అనుకునే వాళ్ళు బ్రౌన్గా ఫ్రై చేసుకొని laddu చేసుకొని మీకు laddu కూడా బ్రౌన్ కలర్లో వస్తుంది. సో ఇప్పుడు నేను అవన్నీ ఒక ప్లేట్లో వేసి చల్లార్చుకుంటున్నానండి. అండ్ నెక్స్ట్ టూ కప్స్ మినప్పప్పుకి పావు కప్పు బాదాం అండి, ఇది మెజర్మెంట్. అండ్ బాదాం ఎందుకు వేస్తున్నాను అంటే నేను కొంచెం హెల్తీగా అవ్వాలి, ఆల్రెడీ sunundalu అంటే హెల్దీ. సో బాదాంలు రోజు మర్చి తినడం మర్చిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా బాదాం కూడా కొంచెం ఒక పావు కప్పు ఫ్రై చేస్తున్నాను. సో కొంచెం కాజు, ఒక ఐదారు కాజులు అండి. కాజు కూడా గుండు కాజువే తీసుకున్నాను, పలుకులు తీసుకోలేదు. సో గుండు కాజులు అండ్ మినపప్పులు ఇలా కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేయండి. ఒక హాఫ్ స్పూన్ నెయ్యి సరిపోతుందండి, కొన్ని తీసుకుంటున్నాం కాబట్టి మనము. యాక్చువల్గా బాదం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, బట్ కాజు ఎలా అయినా ఫ్రై చేస్తాం కదా. సో బాదం కూడా ఫ్రై చేస్తే మనకు ఫ్రిడ్జ్లో స్టోరేజ్లో ఉంటుంది కాబట్టి కొంచెం పచ్చిదనం అనేది ఏదైనా ఉంటే పోతుంది అండ్ మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట laddu.
సో లేదు డైరెక్ట్గా మనం గ్రైండ్ చేస్తే కనుక ఆ పచ్చిదనం అనేది ఉంటుంది కాబట్టి laddu తొందరగా ఖరాబ్ అయిపోతుంది. సో ఇలా ఫ్రై చేయాలి, సిమ్లోనే పెట్టి ఫ్రై చేయండి, ఇది కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సో బాదం మంచిగా ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసి అండ్ ఈ ఈ కాజు అనేది కొంచెం బ్రౌనిష్ కలర్లోకి రావాలి, అంతవరకు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసేసిన తర్వాత ఇప్పుడు ఈ బాదాము కాజు ఇవన్నీ తీసేసి పక్కన పెట్టుకొని చల్లార్చాలండి. అండ్ ఇందాక మనం ఫ్రై చేసిన మినప్పప్పు అండ్ ఈ బాదాము అన్నీ చల్లారాలి. చల్లారిన తర్వాతనే నేను చెప్పిన నెక్స్ట్ ప్రొసీజర్ ఫాలో అవ్వండి. వేడివేడిగా ఉన్నప్పుడు చేస్తే గనక మీకు మిక్సీ జార్ అనేది ఖరాబ్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇవన్నీ చల్లార్చుకుందాము. అవి చల్లారేలోపు ఇంకొక చిన్న పని ఉందండి. సో ఇప్పుడు నేను టూ కప్స్ మినప్పప్పుకి one and half cup sugar తీసుకున్నాను. లేదు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు టూ కప్స్ షుగర్ కూడా వేసుకోవచ్చండి. బట్ నాకు తెలిసి టూ కప్స్ పప్పుకి one and half cup sugar సరిపోతుంది. సో ఇది బాగా బ్లెండ్ చేసేసి ఇందాక మనం ఫ్రై చేసుకున్న కడాయి ఉంది కదా, అందులోనే వేసేస్తున్నానండి ఈ షుగర్ పౌడరు. తర్వాత ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్న మినప్పప్పు ఉంది కదా, సో ఇది చల్లారిపోయింది. సో ఇప్పుడు ఇది కూడా మనం బ్లెండ్ చేసుకుందామండి. ఈ మినప్పప్పు అండ్ బాదాము కాజు కూడా ఇందులోనే వేసేసాను నేను చల్లారడం కోసమని. సో కొంచెం మినప్పప్పు కొంచెం బాదాము ఇలా హాఫ్ హాఫ్ తీసుకొని నేను టూ టైమ్స్ బ్లెండ్ చేస్తున్నానండి. ఇవి ఇదంతా ఒకేసారి జార్లో పట్టదు, సో టూ టైమ్స్ బ్లెండ్ చేసుకుంటాను నేను. సో మినప్పప్పు యాక్చువల్గా మిల్లుకి ఇచ్చేసి మెత్తగా పట్టించుకొని laddu చేస్తారు. బట్ అలా కాకుండా ఇలా మీరు జార్లో వేసి చూడండి ఒక్కసారి, మీకు మరీ మెత్తగా కాకుండా పిండి కొంచెం బరకగా ఉంటే ఏంటంటే మనకు తినేటప్పుడు ఇలా నోటికి తగ చుట్టుకోకుండా కొంచెం పలుకుల్లాగా తిన్ తినేటప్పుడు టేస్ట్ వస్తుందన్నమాట. సో ఈ మాత్రం ఉంటే చాలండి మనకి. మరీ మనకు పిండి మిల్లులో పట్టినట్టుగా మెత్తగా అవసరం లేదు. లైట్గా రవ్వ కన్నా ఇంకా రవ్వను ఒకసారి బ్లెండ్ చేస్తే మనకు ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. సో ఇప్పుడు బ్లెండ్ చేసుకున్న మినప్పప్పు పౌడర్ కూడా నేను ఇందాక షుగర్ వేసాం కదా అందులోనే వేసేస్తున్నాను. సో ఇలా పో ఇలా మనం బ్లెండ్ చేసుకున్న మినప్పప్పు అండ్ షుగర్ అంతా ఒకే దాంట్లో వేసేసి కలిపేయండి. బాదం పొడి కూడా మనకి ఇందులోనే అయిపోతుంది కాబట్టి ఇంకా మనకి మళ్ళీ సపరేట్ సపరేట్గా బ్లెండ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో బాదాము, కాజు, మినప్పప్పు, చక్కెర ఇవి అండి, ఇవన్నీ బ్లెండ్ చేసిన పౌడర్ ఇది. సో ఇదంతా ఒకసారి నీట్గా కలిపేసుకోండి, ఎందుకంటే మనం ఫస్ట్ షుగర్ వేసాం కదా, సో షుగర్ అంతా కిందే ఉండిపోతుంది కాబట్టి నీట్గా మొత్తం కలిపేసుకోండి. దాని తర్వాతే మీరు నెక్స్ట్ నేను చెప్పిన ప్రాసెస్ చేయండి. అది కలపకుండా ఉంటే కనుక ఒక దగ్గర షుగర్ ఎక్కువ ఉండిపోయి తీయగా అయిపోతుంది laddu. ఒక ఇంకొక దగ్గర మిక్స్ అవ్వని దగ్గర చప్పగా ఉంటుంది. సో ఫస్ట్ ఈ మిక్చర్ అంతా బాగా కలిపేసుకోండి, నీట్గా కలిపేసుకోండి. మొత్తం అంతా కలిసేలా చూసిన తర్వాతనే నేను చెప్పిన నెక్స్ట్ ప్రొసీజర్ స్టార్ట్ చేయండి. అండ్ ఇది మనకి పిండి మిల్లులో పట్టినట్టుగా మెత్తగా ఉండదు కాబట్టి మనకి నోట్లో చుట్టుకోకుండా ఉంటుందండి తినేటప్పుడు. సో మ్యాక్సిమం sunundalu తినాలి అంటే ఎవరైనా నోట్లో చుట్టుకుంటుంది అనే ఆలోచిస్తారు. సో అలా కాకుండా మీరు ఇలా ఒక్కసారి నేను చూపించినట్టుగా ఇంట్లో చేసుకొని ఇలా ఇలా పిండి పట్టుకొని చేసుకుంటే మీకు sunundalu కూడా చాలా మంచి టేస్ట్లోకి వస్తాయండి. అండ్ ఒక్కసారి ఇలా చేసి చూడండి, నేను చెప్పినట్టుగా బాదాం వేసి ఇలా చేయండి, మీకే తప్పకుండా ఈ recipe నచ్చుతుంది. సో ఇప్పుడు ఈ పిండి అంతా కలిపేసుకున్నాం కదండి. నెక్స్ట్ దీంట్లోకి నెయ్యి యాడ్ చేస్తున్నాను. అండ్ sunundalu అంటేనే మనం నెయ్యితో laddu కట్టాలి, పాలు కానీ లేదంటే ఇంకేదైనా కానీ వేసి laddu చేయడానికి వీలు లేదు. సో కంపల్సరీ నెయ్యే ఉండాలి. సో నెయ్యి ఇలా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ పిండిని కలపండి. అంతా ఒకేసారి వేసేస్తే ఏంటంటే నెయ్యి ఎక్కువ అయిపోతుంది. సో అప్పుడు పిండి అనేది మన మళ్ళీ మనకి సరిపోకపోతే ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేస్తూ నెయ్యిని అప్పుడు పిండి కలపండి. చూస్తున్నారు కదా ఇప్పుడు వీడియోలో, అలా కొంచెం కొంచెం తీసుకొని కలపండి, కొంచెం పిసికినట్టుగా చేసి కలపండి పిండిని. సో అప్పుడు ఏంటంటే మనకి ఈ పిండికి నెయ్యి బాగా పడుతుందన్నమాట, పట్టి కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అప్పుడు మనకి laddu మంచి టేస్ట్లో వస్తుందండి. సో ఇప్పుడు చూసారు కదా, నెయ్యి అంతా వేసి నేను బాగా కలిపేశాను. సో మనకి ఇలా laddu కడితే ఇలా లడ్డూలాగా రావాలన్నమాట. సో అప్పుడే నెయ్యి కరెక్ట్గా సరిపోయింది అని అర్థం. అలా అని మరీ మెత్తగా ఉంటే కనుక నెయ్యి ఎక్కువ అయిపోయింది అని అర్థం అండి. సో ఇలా మనకి ఇలా కడితే laddu ఇలా రావాలి. సో ఇంకా నేను ఇలా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇప్పుడు నేను ఆల్రెడీ కొంచెం కలిపాను కదా, ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకా మొత్తం పిండికి నెయ్యి అంతా యాడ్ చేసేసి కలిపేస్తానండి. ఇప్పుడు ఇప్పుడు నేను ఇంకా మిగిలిన కొంచెం నెయ్యి, నెయ్యికి యాక్చువల్గా ఇందులో మెజర్మెంట్ ఏమి ఉండదండి, కొంచెం కొంచెం వేస్తూ చూస్తూ కలుపుకోండి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే కనుక ముందే ఈ పిండిలో నుంచి కొంచెం ఒక గుప్పెడంత పిండి తీసి పక్కన గిన్నెలో పెట్టేసి దాని తర్వాత మెల్లిగా అంతా కలిపేసుకోండి. సో చూసారు కదా మనకి ఇలా అవుతుందన్నమాట. అండ్ పిండి కలిపేటప్పుడు కూడా కొంచెం పిసికినట్టుగా చేస్తూ కలపండి. అప్పుడే మనకి ఈ ఈ పిండికి నెయ్యి అంతా బాగా పట్టుకొని మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదా ఇలా ఉండాలి. సో ఇప్పుడు ఇందులో ఒక్కొక్క laddu నేను కట్టి చూపిస్తానండి మీకు. సో చూస్తున్నారు కదా, ఇలా laddu కట్టడానికి వస్తే మీకు ఓకే పర్ఫెక్ట్గా వచ్చింది అని అర్థము. లేదంటే ఒకవేళ మీకు ఏమైనా ఎక్కువ అయ్యింది నెయ్యి అనిపిస్తే మీరు ఇందాక పక్కన పెట్టుకున్న పిండిని ఇందులో వేసేసి కలిపి మళ్ళీ laddu చేసేయండి. సో ఇలా ఇంకా నేను అన్ని లడ్డూలు చేసుకుంటున్నానండి.
చూసారు కదా, ఇలా అన్ని లడ్డూలు కట్టేసుకొని ఇంకా మీరు హ్యాపీగా vinayakachavithi కి దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. అండ్ ప్రసాదంగా చేసేటప్పుడు టేస్ట్ చూడకండి. టేస్ట్ చూడకుండా నేను చెప్పిన మెజర్మెంట్స్తో కరెక్ట్గా వేయండి, మీకు కరెక్ట్గా వస్తుంది. ఎక్కువ స్వీట్నెస్ కావాలనుకుంటే మాత్రం షుగర్ యాడ్ చేసుకొని నైవేద్యంగా చేసుకోండి. సో ఇదండి ఈరోజు recipe sunundalu బాదాము. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. హైప్ చేసి పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Bye guys, see you in the next video.